Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది Vedanshi allari అండి. చూడండి, క్యారెట్ జ్యూస్ తెస్తే ఆ జ్యూస్ అంతా పైన పోసేసుకొని అట్లా తిరుగుతూ ఉందన్నమాట. నెక్స్ట్ ఈరోజు ఒకరోజు ఆఫ్టర్నూన్ వంట చేసుకుంటున్నానండి. కిచెన్లో తను తింటుంది కదా అని మిక్చర్ పెట్టేసి వెళ్ళాను. ఆ మిక్చర్ని పైన పోసుకుంటూ, తల మీద పోసుకుంటూ, కింద వేసేస్తూ, టీవీ చూస్తూ ఒక గందరగోళం చేసేసింది అనమాట. ఇంకా నేను వచ్చేసి ఏంటి Vedanshi ఇది అంటే మళ్ళీ నా మీదకే గొడవకైతే వచ్చేస్తుంది. చూడండి ఎంత అల్లరా ఇదిగో. ఎందుకు అనంటే అది అల్లరి తిట్టడానికి అరవడానికి వస్తుందన్నమాట. ఇదిగో పిల్లల అల్లరి ఎక్కువైపోయిందండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మిక్సీలో వేసినా కూడా garelu మెత్తగా వస్తాయండి. నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. నేను రెగ్యులర్గా వడలైతే ఇట్లే చేస్తాను. ఏం లేదండి, మినప్పప్పు నానపెట్టుకోవాలి. నానపెట్టుకొని మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. నేను చెప్పిన ఈ ప్రాసెస్ ట్రై చేసి చూస్తే మిక్సీలో వేసినా కూడా garelu మెత్తగా వస్తాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిలో ఏంటంటే కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి, కొన్ని వెల్లుల్లిపాయలు కట్ చేసుకునే వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలన్నమాట. వేసుకొని దీనిలో సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంతమంది ఏంటంటే బరకగా గ్రైండ్ చేస్తారు. మిక్సీలో వేసుకున్నప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి garelu బాగా వస్తాయన్నమాట. చూడండి, స్మూత్గా ఉండాలి. మరి వాటర్ అలా అని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే మరీ లూజ్ అయిపోతుంది, వడలు చేసుకోవడానికి కష్టమైపోతుంది అనమాట. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని ఇంకా అన్నీ మిక్స్ చేసు ఇంకా కొంచెం సాల్ట్ సరిపోకపోతే చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ తర్వాత కలుపుతారండి. నేను అలా కలపను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు అవి తినలేరు అనమాట. అవి పక్కన పడేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా గ్రైండ్ చేసుకుని అన్నీ మిక్సీలో వేసేసి మాత్రమే గ్రైండ్ చేస్తాను. దీనిలో ఇప్పుడు బేకింగ్ సోడా వేసుకోవాలండి. కొంచెం వేసుకుంటే మన garelu చాలా సాఫ్ట్గా వస్తాయి. దీనిలో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకుంటే చాలు, మన garelu చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంక ఇలా నేను ఇలా చేసే ఈ ప్రాసెస్ ఏంటంటే Vedanshi బాగా తింటుందండి. ఇంకా ఏంటంటే కొత్తిమీర కూడా వేస్తాను. ఇప్పుడు ఈ పిండిని బాగా ఎక్కువసేపు కలిపితే, ఎక్కువసేపు రుద్దినట్లు కలపాలి. అలా కలిపితే మన గారెలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. వీటిని ఇప్పుడు చిన్న మనకు కావాల్సిన సైజులో తీసుకొని కాగుతున్న నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవడం అంతేనండి. చాలా ఈజీగా మిక్సీలో వేసినా కూడా గారెలు చాలా స్మూత్గా వస్తాయన్నమాట. నేను ఎప్పుడు వీక్లీ ఒక 2 డేస్ అయినా కూడా నేను కంపల్సరీ ఇట్లా గారెలు అయితే చేస్తూ ఉంటాను Vedanshi కోసం అని చెప్పేసి. తను గారెలు అయితే తింటుంది. అందుకని ఈవినింగ్ కానీ లేకపోతే మార్నింగ్ కానీ టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా Vedanshi కోసం అని చేసి పెడతాను. ఏమీ తినకపోవడం కంటే ఏదో ఒకటి తినడం బెస్ట్ కదా అని చెప్పేసి నేను తినేవి మాత్రమే చేస్తూ ఉంటాను. ఇంకా వాళ్ళ కోసం ఇంకా మనం కూడా అడ్జస్ట్ అవ్వాలి కదా. నాకు గారెలు అంటే పెద్ద ఇష్టం ఉండదు. సారీ, గారెలు అంటే నాకేం పెద్ద ఇష్టం ఉండదు, కానీ మేము ఇంకా Vedanshi వాళ్ళ డాడీ తింటారనమాట. వాళ్ళిద్దరి కోసమైనా నేను చేస్తూ ఉంటాను. ఇంకా చూడండి ఇప్పుడు ఎలా వచ్చాయి చూడండి. మనకి చూస్తుంటేనే బాగా ఉబ్బి మెత్తగా చాలా బాగా వస్తాయండి. దీనిలో ఏంటంటే ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇంకా కొంతమంది పుదీనా అవన్నీ వేసుకుంటారు. ఉల్లిపాయలు గ్రైండ్ చేసి ఏదేదో పెద్ద పెద్ద తతంగం చేస్తారనమాట. అవన్నీ ఏం అవసరం లేదు, అన్నీ మిక్సీలో వేసుకుంటే అసలు పచ్చిమిర్చి కూడా ఏం అవసరం లేదు. మిరియాల పొడి వేసుకుంటే చాలు, బాగా వస్తాయన్నమాట. పచ్చిమిర్చి అలా వేసుకుంటే దాని లోపల తొక్కలు తొక్కలుగా కనిపిస్తూ ఉంటుంది. అవన్నీ కూడా ఏం అవసరం లేదు. ఇట్లా ఈజీగా చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చాలా ఈజీగా ఇంకా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసే ఫుడ్ ఐటమ్స్ కూడా ఇలానే ఉంటాయండి, సింపుల్గా అయిపోయేవే. సింపుల్ ప్రాసెస్లోనే చేసుకుంటూ ఉంటాను. హెవీ ప్రాసెస్ పెట్టుకొని అది వాటిని మళ్ళీ గ్రైండర్లో వేసుకొని ఆ గ్రైండర్ కడిగి నేను ఇంత పని చేయలేను అనమాట. నాకు అంత ఓపిక అంత తీరిక రెండూ లేవు. అందుకని చెప్పేసి నేను ఏదైనా కూడా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా అయిపోయేటట్టే మ్యాక్సిమం చేసుకుంటూ ఉంటాను. నాకు ఉండే ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ Vedanshi ని వాళ్ళ డాడీ పట్టుకున్నప్పుడే నేను ఏమైనా చేసుకోవాలి. మిగిలిన టైంలో తనతోటి నేను ఏమీ పని చేసుకోలేనన్నమాట. వచ్చేసి ఆ కబోర్డ్స్ అన్నీ లాగేసి దానిలో వేళ్ళు పెట్టేసి అట్లా ఏదో ఒక పని చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా తన సేఫ్టీ ఇంపార్టెంట్ కదండి. మనం ఈ పనులు ఇవన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం నైట్ కానీ మార్నింగ్ కానీ నేను ఏవైనా ప్రిపేర్ చేస్తుంటాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చాయో అనమాట. ఏం లేదండి, ఈసారి చేసేటప్పుడు ఇలా ఈజీ ప్రాసెస్లో గారెలు అయితే చేసుకొని చూడండి ఎంత సాఫ్ట్గా వస్తాయో. ఇది ullipaya chutney కానీ మనం ఏదన్నా చట్నీలో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది గారెలు ఈ చికెన్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకు వారం రోజులైనా నిల్వ ఉండేలాగా ఉల్లిపాయ పచ్చడి ఇలా చేసుకుంటే మనకు వారం రోజులు ఉంటుంది. మనకు ఉదయాన్నే హడావిడి లేకుండా ఈ చట్నీ చేసేసుకుంటే సరిపోతుంది. ఏం లేదండి, ఎండుమిర్చి తీసుకొని ఎండుమిర్చి కంటే ఒక 3/4 క్వాంటిటీ ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలో కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ullipaya chutney ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది నా ప్రాసెస్ అన్నమాట. నేను చాలా ఈజీగా చెప్పాను కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నేను ఇదో పక్కన స్టవ్ మీద పెట్టేసి ఇంకా తర్వాత నా పని నేను చేసుకుంటూ ఉంటాను అన్నమాట. నేను కిచెన్లో పెద్ద ఎక్కువ టైం స్పెండ్ చేయను, కానీ ఉన్న టైంలోనే మొత్తం అన్ని వర్క్స్ అన్నీ అయిపోయేలాగా చూసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం నేను కిచెన్లో 1 అవర్ 1.5 అవర్లోనే నాకు పని మొత్తం అయిపోయేలాగా చూసుకుంటాను. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. దీన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్, కొన్ని ఆవాలు, కొన్ని మినప్పప్పు, కొంచెం ఏంటంటే వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకుని కొంచెం ఇంగువ అవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని వేసుకోవడమేనండి. గట్లా చేసుకుంటే మనకి ullipaya chutney ఈ ప్రాసెస్ అన్నమాట చాలా బాగుంటుంది. అందరూ వీడియోస్ చాలా పెట్టారు, కానీ ఈ ప్రాసెస్ ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం మరీ ఫ్రై అంటే మరీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవసరం లేదండి. కొంచెం వెల్లుల్లిపాయలు కొంచెం అట్లా వేయించే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ullipaya chutney చేసి పెట్టుకుంటే వారం కాదండి, 10 రోజులైనా ఉంటుంది. దోశ, ఇడ్లీ, వడ, బోండా దేనిలోకైనా యూజ్ అవుతుందన్నమాట. మనకు పెద్ద ఉదయానే కానీ మనకు పెద్ద పని ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఇది కొంచెం టైం పడుతుంది అనమాట చేసుకోవడానికి. చూడండి, ఇప్పుడు ఈ పోపులో నేను గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని అయితే వేసుకున్నాను. వేసుకుని అన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా బాయిల్ చేయాలండి. ఇది అసలు ఈ చట్నీ టేస్ట్ మొత్తము మనం ఈ బాయిల్ చేయడంలోనే ఉంటుందన్నమాట. ఎంతసేపు అంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుంది. ఇంకా కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు మనం వేసిన వాటరు, ఉల్లిపాయలో వాటరు ఈ మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకి చట్నీ చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ప్లస్ ఏంటంటే మనము ఉల్లిపాయ అన్నీ ఎక్కువ ఉల్లిపాయలే వేస్తాం కదా, పెద్ద ఘాటు అలా కూడా ఏముండదు. ఎక్కువ ఎప్పుడు కూడా ఎండుమిర్చి కంటే ఉల్లిపాయలు చాలా ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే చట్నీ మనకు అంత టేస్ట్ బాగా వస్తుందన్నమాట.
ఇంక ఇవన్నీ చూడండి చాలా టైం పడుతుంది. నేను అందుకని చెప్పేసి దీన్ని స్టవ్ మీద పెట్టేసి పక్కన నేను బౌల్స్ అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఈ లోపు ఆ పని అయిపోతుంది కదా అని చెప్పేసి మీది చూడండి ఉడికి ఆ వాటర్ అన్నీ బాగా దగ్గరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీనిలో ఇది వడలోకైనా బాగుంటుంది, దోశలోకైనా బాగుంటుంది, ఇడ్లీకైనా బాగుంటుంది, దేనికైనా కూడా బ్రేక్ఫాస్ట్లోకి దేనికైనా, దోశలోకైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఇట్లా ఉల్లిపాయ పచ్చడి, ullipaya chutney చేసుకుంటే మనకి వారం రోజులైనా కష్టపడాల్సిన పని లేదు, మనకి పని ఈజీగా అయిపోతుంది. ఇంకా ఒక్కరోజు కొంచెం టైం పడుతుంది అంతే, మిగిలిన టైం అంతా హ్యాపీగా చేసేసుకోవచ్చు అనమాట. మిగిలిన వర్క్స్ అన్నీ మనకి పెద్ద వర్క్లు ఎక్కువ ఉన్న పని ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఇలాంటివి చేసేసి పెట్టుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, మనకి పెద్ద రిస్క్ ఉండదు అనమాట. చూడండి ఇది ఇంకా ఇప్పుడిప్పుడే దగ్గరకు అవుతుందన్నమాట. ఇదంతా అయిపోయేసి దీనిలో వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని అప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుంటే వారం రోజులైనా నెల రోజులైనా కూడా పాడవదనమాట. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ullipaya chutney garelu చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. అంతేనండి ఈ వీడియో మా Vedanshi చేసే అల్లరి అల్లరి ఎలా ఉంటుందన్నమాట. నేను garelu ఎట్లా చేశానో చూపించాను, ప్లస్ ullipaya chutney రెండు ఇవన్నీ ullipaya chutney కూడా ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించాను అనమాట. ఇంకా మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.